యామిని అయితే నేను ఆ సేవ్ చేసిన అమ్మాయి నాకు పదే పదే గుర్తొస్తుంది, చాలా దగ్గరగా ఉన్నట్టుంది అని చెప్పని ఒకటేమైనా తననే ఆలోచిస్తూ ఉన్నాడమ్మా అని చెప్పనని ఇంకా యామిని వాళ్ళ అమ్మ నాన్నతో చెప్తుంది. వీలైనంత తొందరగా తనని ఫారెన్ తీసుకెళ్ళిపోవాలి అని చెప్పని ఇంక యామిని ప్లాన్ కూడా వాళ్ళు కూడా సమర్థిస్తారు. ఇంకా అప్పు అయితే స్వప్న ఉంటే కావ్య ఏదో తెలియక మాట్లాడుతుంటే నువ్వు కూడా ఏంటప్పు తనని సమర్థిస్తున్నావంటే, లేదక్క చిన్నప్పటి నుంచి కావ్య అక్కని నేను చూస్తున్నాను కదా, తను ఏది ఉన్నది ఉన్నట్టే చెప్తుంది, ఏమో ఒకవేళ అక్క మాట నిజమయ్యి బావ బ్రతికే ఉంటే అందరికీ మంచిదే కదా, నేను పై వాళ్ళతో మాట్లాడి ఈ కేసును మళ్ళీ రీఓపెన్ చేసి నేను ఎంక్వైరీ చేస్తాను అని చెప్పని అంటుంది. ఇంకా అప్పు కూడా ఇంకా కావ్యని నమ్మేటప్పటికీ ఇంకా కావ్య అయితే చాలా సంతోషపడిపోయి అప్పు ఇన్వెస్టిగేషన్ చేసి తనని చూసే లోపల ఈ లోపల నేనే నా భర్తను తీసుకొచ్చి వీళ్ళందరి కళ్ళ ముందు నిలబెడతాను అని చెప్పని అంటుంది. ఇంకా రాహుల్ రుద్రాని అయితే ఎలా అయినా ఇప్పుడు రాజ్ అడ్డు మనకు లేదు, ఇంకా ఈ కావ్యను కూడా అడ్డుగా తొలగించేసామంటే ఉన్న ఆస్తి నీకు ఆ కళ్యాణ్కి పనిచేస్తారు, ఈ ప్లాన్ ఎలా ఉంది అని చెప్పానంటే రాహుల్ అయితే ఏంటి మమ్మీ నువ్వు ఇంత క్రూరంగా ఆలోచిస్తున్నావు, రాజు పోయిన బాధలో తను ఉంటే ఇప్పుడు మనం చంపడం అవసరమా అని చెప్పనంటే, రే పిచ్చిమొద్దు ఇప్పుడు ఇలా చేస్తేనే మనకు ఈ ఆస్తి వస్తుంది, నాకు నేను కన్న కళ్ళని నిజమవుతాయిరా, ఏంట్రా నువ్వు ఇలా మంచివాడిగా మారిపోతున్నావా అంటే ఆ స్వప్న ఏమైనా నిన్ను అలా మార్చేస్తుందా అంటే, లేదు మమ్మీ ఇంకా రాజు కంటే ఎంతైనా నాకు అన్నలాగే అనుకున్నాను కదా నేను అని రాహుల్ అంటాడు.